Hello everyone, welcome back to our channel Jhansi vlogs. నేను మీ ఝాన్సీని. ఈరోజు మా పాపకి కలర్స్ ఏబిసిడీలు అయితే నేర్పించబోతున్నాను. నేను చెప్పేది కరెక్ట్గానే చెప్తున్నానా లేదా అనేది మీరు కామెంట్ ద్వారాగా నాకు తెలియచేయండి. హాయ్ చెప్పు తన్విత, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. కట్టే తన్విత, నేను నీకు ఇప్పుడు కలర్స్ చెప్తాను, బాగా నేర్చుకోమ్మా. This is yellow colour, బాగా గుర్తుపెట్టుకోవే. This is yellow colour. This is blue colour. This is white colour. This is black colour. This is brown colour. This is green colour. This is grey colour. This is pink colour. This is red colour. This is orange colour. This is violet colour. ఒక ఫైవ్ టైమ్స్ చెప్తాను, మళ్ళీ రిపీట్ చేసి బాగా గుర్తుపెట్టుకుని నేను అడిగినప్పుడు నువ్వు చెప్పాలి, సరేనా తన్విత?
కట్టేసి మళ్ళీ ఆన్.
ఇప్పుడు నేను నిన్ను అడుగుతాను, నువ్వు చెప్పాలి, సరేనా? వైట్ కలర్ ఏది తన్విత? వైట్ కలర్ కార్డ్ ఏదమ్మా? చూపించు, తీసుకో నువ్వు. వైట్ కలర్ కార్డ్ ఏది? రెండు తీసుకోకూడదురా. వీటిలో వైట్ కలర్ ఏదో వైట్ కలర్ కార్డ్ తీసుకో. ఒక కార్డే తీసుకోవాలి. తప్పు, అది వైట్ కలర్ కాదు. This is blue colour. ఇదేం కలర్? Blue colour. ఇది white colour. White colour card ఏది? వైట్ కలర్ కార్డ్ ఏదమ్మా? చూడు, వైట్ కలర్ కార్డ్ చూసి తీసుకో. ఇది కాదమ్మా, ఇది బ్లూ కలర్. నేను నీకు మళ్ళీ కలర్స్ చెప్తానే, మళ్ళీ గుర్తుపెట్టుకో సరిగ్గా.
This is black color. This is brown color. This is green color. This is grey color. This is grey color. This is pink color. This is red color. This is orange color. కట్టేసి ఆన్ చేసి on.
Tanvitha, yellow colour card చూపించాలమ్మా నువ్వు. ఎల్లో కలర్ కార్డ్ ఏది? ఎల్లో ఎల్లో కలర్ కార్డ్ ఏది? అదే ఎల్లో కలర్ నీకు. ఏది? వెరీ గుడ్ తల్లి.
Violet colour ఏది? Violet colour. Very good very good very good. Violet colour card ఇది. Blue colour. Tanvitha blue colour. Blue colour ఏది? Very good very good blue colour. Red colour ఏదమ్మా? Red. Red colour ఏది? రెండు ఒకలానే ఉన్నాయా? ఏది? ఇది orange colour. This is red colour. This is orange colour. This is red colour. Red colour card ఏది? Very good Tanvitha, very good. Blue colour ఏది కన్నా? Very good Tanvitha, that is blue colour. Orange colour ఏది? ఆరెంజ్ కలర్ ఏది? ఆరెంజ్ కలర్ కార్డు ఇవి నాకు. ఇవి నోట్లో పెట్టకూడదమ్మా, నోట్లో పెట్టకూడదు. మళ్ళీ చెప్పాలా? నువ్వు గుర్తుపెట్టుకోవాలి. This is pink colour, this is orange colour. ఓకేనా? ఆరెంజ్ కలర్ ఏది? Orange. Very good. Orange colour ఏది? ఇచ్చు. గ్రే కలర్ ఏది కన్నా? గ్రే కలర్ ఏది? అదా గ్రే కలర్. నోట్లో పెట్టుకూడదమ్మా. తన్విత గ్రీన్ కలర్ ఏది? Green colour. Very good, green colour. Pink colour ఏదమ్మా? పింక్. పింక్ కలర్ ఏది? వెరీ గుడ్ తన్విత, ఇది పింక్ కలర్. బ్రౌన్ కలర్ ఏది? బ్రౌన్. బ్రౌన్ కలర్ ఏది? చూపించు. బ్రౌన్ కలర్ ఏదమ్మా? Very good Tanvitha. Black colour. Black colour. ఇది వైట్ కలర్. వైట్ కలర్ ఏది తన్విత? వైట్ కలర్ ఏది?
Very good. అమ్మ మా తల్లి మా తన్విత కలర్స్ వచ్చేసినాయి. మా తన్విత గడి కలర్స్ వచ్చేసినాయి. కలర్స్ వచ్చేసినాయి, కలర్స్ వచ్చేసినాయి. అటు చూడు అమ్మ, నోట్లో పెట్టుకూడదురా, నోట్లో పెట్టుకో. తన్విత కలర్స్ వచ్చేసినాయి కదా, ఏబిసిడీలు నేర్చుకుంటావా? తన్విత ఏబిసిడీలు నేర్చుకుంటావా అమ్మా? దా ఏబిసిడీలు నేర్చుకుందా కానీ తప్పు, ఏడవకూడదు, నేర్చుకోవాలి.
ఏబిసిడీలు అంటేనే ఏడవడం స్టార్ట్ చేసేసింది.
గట్టి సౌండ్ చేసి గట్టి సౌండ్.
చెప్తే ఇంకేం చేస్తుందో.
A B C D నేర్చుకున్నావు కానీ A B C D E F G H I J నోట్లో తీసేయమ్మా, నోట్లో తీసే. K L M N O P Q R S T U V W X Y ఇటు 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 వై జెడ్. ఇదిగో ఇటు ఇటు చూడు. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. నువ్వు చూసావా కార్డ్స్ అన్ని? ఏ టు జెడ్ వరకు చూసావా సన్నిత? చూసావా? తప్పు, తన్నకూడదు, నోట్లో వేలు పెట్టకూడదు, మంచిగా చదువుకోవాలి. మా పాప వినేలా లేదు. Break time.
ఈ రోజుకి కలర్స్ నేర్చుకుంది కదా, ఏబిసిడీలు రేపు నేర్పుతాననేసరికి ఊ అంది. అందుకనే ఆపేసి ఆడిచ్చాను కాసేపు. చెప్పడం ఆపేసానని ఎంత సంతోషపడిందో మా పాప.
Break time. అసలు ఏబిసిడీలు చెప్తుంటే అస్సలు నా మాటే పట్టించుకోవట్లేదు. కలర్స్ అయితే చూసింది చెప్పింది, ఏబిసిడీలు అయితే అస్సలు చూడట్లేదు. మా పాపని పడుకోబెడతాను బొక్కబోర్లుగా, ఎలా పాగుతుందో మీరు ఒకసారి చూడండి. మా పాప అయితే చక్కగా ఆడుకుంటుంది.
మా పాపకి బొమ్మలు దొరికితే ఏం చేస్తుందో చూడండి ఒకసారి. అది నచ్చలేదు, ఇది పెద్దగా కనిపించింది. దీన్ని నోట్లో ఎలా పెట్టాలా అని ఆలోచిస్తుంది. ఏ పావని, కొద్దిగా వెనక్కి ఎత్తే.
ఆగు తన్విత. ఓకే.
హాఫ్ డేస్ వచ్చి చాలా మంచి పని అయింది. తను మా పక్కింటి అమ్మాయి, పాపను ఆడించడానికి అయితే వస్తుంది. నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you Pavani. Pavani ఏమన్నా రైమ్స్ చెప్పొచ్చు కదా మా తన్వితకి?
చెప్తాను తన్విత, చూడు నీకు ఒక రైమ్ చెప్పినప్పుడు చిక్ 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 రాయలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినప్పుడు ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, చల్లని పాలు తాగిపిస్తా.
Very good Pavani. ఇంకేమైనా రైమ్స్ వచ్చా
చిట్టి
చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తాట్లోకి వెళ్ళావా, పెండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుక్కును మింగావా.
తన్వితని ఆడిచ్చు.
ఇదిగో.
ఇంకా చూస్తూనే ఉంది, ఇంకా ఏముండదు కొంపలు. అది పట్టుకుంది పట్టుకుంది, ఇంకా ఏం ఉండదు, ఇంకా ఏం ఉండదు. అమ్మా అమ్మాయి తాగి వచ్చేసావా? నవ్వుతాడు. దా దా.
పాపని ఆడించడానికి మా అమ్మ కూడా వచ్చేసిందో. మా తన్విత మా అమ్మ దగ్గర చక్కగా ఆడుకుంటుంది.
మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe Jhansi vlogs.